నిజ జీవితంలో అనేక మంది సొంతింటి ఆశలు అనేకమైనవి ఉంటాయి. నిజానికి అద్దింట్లో ఉంటూ దేవుడా మాకు ఒక మంచి నివాసం ఇయ్యని వారికి సంబంధించిన దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతంలో ఒక రాయి మీద రాయి పెట్టామా నిజ జీవితంలో ఖచ్చితంగా నివాసం కట్టుకుంటామని ఒక విశ్వాసంగా చెబుతూ ఉంటారు. ప్రస్తుతం మనం ఆ ప్రాంతంలో మనం ఉన్నాము. కాకినాడకి సమీపంలో సుభద్రమ్మపేట గ్రామం ఇది. ఈ గ్రామంపై అనేక దైవతామూర్తుల ఆలయాలు ఉన్నాయి. ప్రధానంగా సాయిబాబా చతుర్ముఖ ఆకారంలో భక్తులకు దర్శనమిస్తారు. అతిపెద్ద విగ్రహం కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది. మనం చూస్తున్నాం అతిపెద్ద బాబావారి దివ్య పాదం ఇది. ఆ ప్రాంతంలో ఇలా రాయి మీద రాయి పెట్టి ఎవరైనా ఇల్లు ఇక్కడ కడితే ఖచ్చితంగా నిజ జీవితంలో ఇల్లు కడతారని ఒక విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులంతా కూడా ఇలా బాబావారి పాదాలపై ఇలా రాయిపై రాయి పెడుతూ బాబావారి సేవలో కొనియాడుతుంటారు. ఇలా తద్వారా కట్టిన అనేక మంది కూడా ఇక్కడ నివాసాలు అంటే నిజ జీవితంలో వారంతా కూడా ఇల్లు కట్టుకున్నట్టుగా వారి మరలా ఇక్కడ బాబావారి గుడి దగ్గరకు వచ్చి సాక్ష్యం చెబుతూ ఉంటారు. ఇటువంటి దివ్యక్షేత్రం మనకి కాకినాడ సమీపంలో సుభద్రమ్మపేట గ్రామంలో చిన్న షిరిడి క్షేత్రం కూడా ఈ ప్రాంతంలో పిలుస్తాం. మనం చూస్తున్నాం అనేక మంది ఇలా బాబావారి పాదాల చుట్టూ ఈ రాయి మీద రాయి పెట్టి ఈ విధంగా ఇల్లు కడుతూ ఉన్నారు. ఇలా రాయి మీద రాయి పెట్టడం ద్వారా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం దగ్గర నుంచి. ఏదైతే ఈ రాయిలు మనకి కనిపిస్తున్నాయో ఇలా ఈ రాయిపై రాయి ఈ విధంగా పెట్టడం ద్వారా మనం నిజ జీవితంలో ఖచ్చితంగా ఇల్లు కట్టడం అనేది తథ్యం బాబా గారి ఆశీస్సులతో అని చెబుతుంటారు. ఇలా ఈ క్షేత్రం బాబావారి పాదాలు దాదాపు చతుర్ముఖ విగ్రహం కాబట్టి నాలుగు వైపులా కూడా ఈ విధంగా బాబావారికి సంబంధించిన పాదాల చుట్టూ పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇలా రాయిలపై రాయిలు కట్టి బాబా ఒక సొంతింటి కల, నాకు ఒక చిన్న నివాసం, చిన్న గుడి తండ్రి అంటూ బాబా గారిని భక్తులు భక్తి శ్రద్ధలతో కోరుతారు. ఇలా కట్టిన వారందరికీ కూడా బాబావారి ఇల్లు ప్రసాదించాలని ఎంతో విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. Ready sir.
Sadhguru Sainath Maharaj key జై. పొనిమలం తల్లి కొండపై వెలసి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి చిన్న షిరిడి సాయినాథుని వెనక భాగంలో ముప్పై ఆరు అడుగుల చతుర్ముఖ బాబా విగ్రహాన్ని నిర్మించి ఆ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ రాళ్ళు ఎవరైతే పేర్చుకుంటున్నారో, ఆ విగ్రహం పాదాల దగ్గర ఎవరైతే రాళ్ళు పేర్చుకున్నారో వాళ్ళ గృహాలు వెంటనే అవుతాయని భక్తుల యొక్క పెద్ద నమ్మకం. విశ్వాసంతో ఎవరైతే చేస్తారో వారికి ఎన్ని అంతస్తులు వాళ్ళు పెట్టుకుని రాళ్ళు పేర్చుకుంటున్నారో అన్ని అంతస్తులు గృహం కట్టుకుంటారని ఇక్కడ నిదర్శనం బాబాగారు చూపిస్తున్నారని భక్తులు ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్న షిరిడి సాయినాథుని దర్శించండి. కోరిక కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా వెలసి ప్రతి గురువారం అన్నదానం చేస్తూ సాయి భక్తుల సహాయ సహకారములతో అన్నదానం చేస్తూ ఇటు మార్చి ఐదో తారీఖుని మరియు గురు పౌర్ణమికి భారీ అన్న సమారాధన సాయి భక్తుల సహాయ సహకారాలతో కూడా చేయడం జరుగుతుంది. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.